యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలంటే ఒక్క వీడియో వైరల్ అయితే చాలు, మన ఛానల్ పరిస్థితే మారిపోతుందంటే ఏంటో అనుకునేది. నేను పెట్టిన ఈ గోల్డ్ వీడియోతోటి మన ఛానల్ తలరాతే మారిపోయింది. అడపాదడపా 3 సంవత్సరాల నుంచి ఏ వీడియోకు 10,000 5,000 పోయి మినీ మానిటైజేషన్ అయితే అయ్యింది. కానీ అప్పటి నుంచి ఒక్క వీడియో కూడా పోలేదు. ఇంకా కొంచెం తగ్గుతూ కొంచెం పెరుగుతూ ఈ స్క్రీన్ మీద చూపిస్తున్నట్టు ఒక్కొక్క నెల ఒక్కొక్కలా ఉండేది. కానీ ఈ గోల్డ్ వీడియోతోటి మనకి చాలా వాచ్ టైమే వచ్చి 3800కైతే చేరుకున్నాము. చిన్న వీడియో కదా, కనీసం 4-5 నిమిషాలు కూడా లేదు. ఇంకా పెద్దగా పెట్టుంటే వాచ్ టైం బాగా వచ్చేదేమో అనిపించింది. కానీ చిన్నది పెద్దది అనేది ఏమీ లేదు, క్లిక్ చేసి చూసారంటే చాలు, చాలా వాచ్ టైమే వస్తుందని ఈ వీడియోతోటే అర్థమైంది. ఈ వీడియో వచ్చేసి 4 నిమిషాలే అండి, కానీ చూడండి 2900 వాచ్ టైం అయితే వచ్చింది. మళ్ళీ ఇంకా కొత్తగా సబ్స్క్రైబర్లు అయితే మనకి 154 మంది కూడా యాడ్ అయ్యారు. యూట్యూబ్లో వీడియోస్ పెట్టిన తర్వాత వ్యూస్ రాకపోతే ఏం చేయాలని చాలా చెక్ చేస్తూ ఉంటాం కదా. కొంతమంది ఏమో థంబ్నెయిల్ బాగుండాలి, టైటిల్ బాగుండాలి, ఇంకా కొంచెం వీడియో క్లారిటీ బాగుండాలి, కొత్త సెల్ తీసుకోవాలి, ఇలాంటి ఎన్నో ఆలోచనలు అనుకుంటూ ఉంటాము. కానీ ఒక్క వీడియో వైరల్ అయితే చాలండి, మన ఛానల్ దశే మారిపోతుందని ఈ వీడియో ద్వారా నాకు అర్థమైంది. నాకు తెలిసిన ఈ 3 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ని కొంచెం కొంచెం షేర్ చేసుకుంటూ ఈ వీడియోనైతే చూద్దాము, రొటీన్ బ్లాగ్ చూస్తూ. కౌసల్య సుప్రజ రామ పూర్వ అంటూ ప్రశాంతంగా లేచిన రోజు కాదండి అది. కొంచెం మార్నింగ్ టైం కూడా అయిపోయింది, 6 అవుతుంది. ఇంక ఇంటి ముందట ఊడ్చల్లి ముగ్గు పెట్టాను. ఇంకా నైట్ కూడా కొంచెం బద్ధకంగా ఉండి అంట్లు కూడా తోమలేదు, అంట్లు కూడా చదరలేదు. పొద్దు పొద్దున్నే కిచెన్లో అంట్లు చూస్తే అయితే భయమే వేస్తూ ఉంటుంది. భయం వేసినా ఇంకా పిడుగులు పడ్డా కానీ ఈ పనులు అయితే తప్పవు కదండి. ముందైతే అంట్లన్నీ క్లియర్ చేసేసుకొని ఇదంతా కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసేసుకోవాలి. ఈరోజు కొంచెం పూజ కూడా ఉందండి, పూజ చేసుకోవాలి, అందుకే ఇవన్నీ కూడా క్లీన్ చేసేసుకోవాలి. ముందైతే అంట్లన్నీ తోమేసి ఇంకా ఈ కౌంటర్ టాప్ అంతా కూడా సోపేసి రుద్దేశాను. అదే చేత్తో ఇంకా ఈ కౌంటర్ టాప్తో పాటు ఇంకా స్టవ్ కూడా క్లీన్ చేసేస్తున్నానండి. స్టవ్ అయితే ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటానే ఉంటాను. ఇంక ఇప్పుడు ఇదంతా క్లీన్ చేసిన తర్వాత షింక్ అయినా స్టవ్ అయినా ఈ కౌంటర్ టాప్ అంతా కూడా నీట్గా లైటింగ్లతో మెరుస్తున్నట్టు అనిపిస్తూ ఉంది. నేనే లేటుగా లేసానంటే మా పక్కింటి కోడి ఇంకా లేటుగా లేసినట్టుంది, ఒక్కటే కుక్కురుక్కు అంటుంది. ఇంకా ఇంటి ముందట ఊడ్చాను కదండి, నీట్గా ముగ్గు కూడా పెట్టేశాను. ఇంకా స్నానం చేసి వచ్చేసి ఇంకా పూజ అయితే మొదలు పెట్టేశాను. 5-6 రోజుల తర్వాత గ్యాప్ ఇచ్చి పూజ అయితే చేస్తున్నాను. ఇంకా బెడ్షీట్లు, కాలపట్టాలు ఇల్లంతా క్లీన్ చేసుకోవడం అండ్ ఇవన్నీ ఉన్నాయి. అవన్నీ చేసుకున్న తర్వాత నెక్స్ట్ రోజు ఈ దేవుడు బీరువా అంతా కూడా క్లీన్ చేసేసుకొని పూజ అయితే మొదలు పెట్టేశానండి. ఈ వీడియో ఎడిటింగ్ చేస్తుంటే ఇదేమో లాస్ట్ బుధవారం వీడియో అనుకుంటానండి.
దాని తర్వాత ఇంకా నేను సాయిబాబా దివ్య పూజ మొదలు పెట్టడం ఇవన్నీ కూడా జరిగాయి. ఇంకా ఇలా అయితే సింపుల్గా అన్ని దేవుడి పటాలన్నీ తీసేసుకొని క్లాత్ తోటి నీట్గా తుడిచేసుకుంటున్నాను. అండ్ దాని తర్వాత వచ్చేసి ఇంకా దేవుడి బీరువాలో ఉన్న ఇవన్నీ కుందులు, గంటలు, దేవుడు అవన్నీ సామాన్లన్నీ కూడా తోమేసుకుంటున్నానండి. నేనైతే పీతాంబరంతో తోమేసుకుంటాను. కొంచెం పీతాంబరం చల్లేసుకొని కొంచెం పక్కన పెట్టేసుకొని కొంచెం షాంపూ కూడా వేసేసుకొని నీట్గా రుద్దుకుంటే కొత్త వాటిలా భలే మెరుస్తాయండి. నేను ఇంకా దీనికి కొత్తగా ప్రత్యేకంగా ఏం టిప్స్ అయితే ఫాలో అవ్వను. కొంచెం షాంపూ వేసుకొని దేవుడికి ప్రత్యేకంగా ఒక బ్రష్ అయితే పెట్టుకున్నాను. ఇంకా దాంతోటే నీట్గా వాష్ చేసుకుంటే ఇలా తల తల మెరిసేస్తూ ఉంటాయి, నీట్గా వచ్చేస్తాయండి కొత్తగా. ఈ వినాయకుడు చూసారు కదా, ఇందాక ఎంత నల్లగా అనిపించిందో, ఇలా కొత్తగా మంచిగా వస్తుంది. నా దగ్గర ఉన్న ఒక్కగాని ఒక్క వెండి వినాయకుడు అండి. ఈయనతోటే నా బాధలన్నీ చెప్పేసుకుంటాను. అప్పుడప్పుడు వింటాడు, అమ్మ చాలు అంటాడు ఒక్కొక్కసారి. పూజకు సిద్ధం చేసుకుంటూ రవ్వ కేసరి అయితే నైవేద్యంగా చేసుకుందాం అనుకుంటున్నానండి. అందుకే టైం లేదని ఈ అటక మీద ఉన్న చాపర్ని తీసి ఇప్పుడు ప్రయోగిస్తున్నాను. కొన్నదానికి ఒక ఆరాటం, కొన్న తర్వాత ఒక ఆరాటం లాగా ఉంటుంది. ఇదంతా ఎవరు తోమేది అనుకుంటూ అసలు తీయను. ఇంకెప్పుడో ఒకసారి ఇలా హడావిడిగా ఉన్నప్పుడు మాత్రం తీస్తాను. ఇంకా రవ్వ కేసరి రెడీ చేసుకోవడానికి అయితే ప్యాన్ పెట్టేసుకొని ఒక 2 స్పూన్ల ఆయిల్ నెయ్యి అయితే వేసుకొని ఈ చాప్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నిటిని యాడ్ చేసేసుకొని లో ఫ్లేమ్లో పెట్టేసి ఫ్రై చేసుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్స్ పక్కకు తీసి పెట్టుకోవాలి, కానీ అంత టైం లేక ఒక గిన్నె తోమే ఓపిక లేక ఇంకైతే రవ్వను కూడా అందులో డైరెక్ట్గా వేసేసుకున్నాను. డ్రై ఫ్రూట్స్ని మరీ ఓవర్గా వేయించేసుకోకుండా రవ్వతో పాటు వేగుతాయి కదా అని. ఇంకా అయితే మంచిగా ఫ్రెష్ అయ్యాను కదా, ఒక్కసారి వీడియోలో కనిపిద్దామని సెల్ఫీ వీడియో కూడా తీసుకుంటున్నాను. రవ్వ అయితే వేగిన తర్వాత నెయ్యిలో భలే కమ్మటి వాసన వస్తుందండి. హడావిడిలో ఉన్నప్పుడు ఈ రవ్వ కేసరి మాత్రం భలే టైం సేవ్ చేస్తుందండి. ఎంత సింపుల్గా చిటికేసినంత ఈజీగా అయిపోయిద్ది. మంచిగా ఫ్రై అయిన తర్వాత చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడైతే ఒక కప్పు రవ్వకి 3 కప్పులు వాటర్ వేసేసుకొని మంచిగా ఉడికించుకోవాలి, అంతే. ఇంకా షుగర్ వేసామంటే ఇంకా ఈ రవ్వ కేసరి అయితే రెడీ అయిపోతుంది. ఇంత సింపుల్గా చేస్తున్నాగా టేస్ట్ అయితే బాగుండదేమో అనుకుంటే అట్లా ఏముండదు, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఇప్పుడైతే స్వీట్నెస్ తగినంత షుగర్ వేసేసుకొని ఇదంతా మెల్ట్ అయ్యి మంచిగా కరిగేంత వరకు, మళ్ళీ దగ్గరకు వచ్చేంత వరకు కూడా ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇంక ఇప్పుడైతే రవ్వ కేసరి మంచిగా దగ్గర పడేంత వరకు ఇంకా పొయ్యి మీద స్లిమ్లో పెట్టేసుకొని ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ దేవుడు బొట్లు పెట్టుకోవడం కోసం గంధంలో కొంచెం జవాది పౌడర్ వేస్తున్నానండి. ఈ జవాది పౌడర్ వేయడం వల్ల అయితే ఎంత మంచి స్మెల్ వచ్చేసిద్దో. పూజ చేసుకుందామని దేవుడి బీరువా తలుపులు తీయగానే కమ్మటి వాసన వస్తూ ఉంటుంది. ఇంకా పూజ చేసుకోవాలనిపిస్తుంది ఆ స్మెల్కి. కొన్ని వాటర్ వేసుకొని మిక్స్ చేసుకొని ఇంకా గంధం బొట్లు అయితే పెట్టుకొని దానిపైన కుంకుమ బొట్లు పెట్టుకుంటాను. ఈ మధ్య ఎక్కడ యూట్యూబ్లో చూసినా ఈ స్వస్తికు, త్రిశూలం, ఓంకారం ఇవన్నీ మూడు ఒకటే గీస్తున్నారు కదా, సరే చూద్దాం కదా అని చాక్పీస్తో ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది.
ఒకటే
తర్వాత ఇలా గంధంతో అయితే బొట్టు పెట్టుకున్నాను.
సింహద్వారానికి. ఇంకా పూజ అయితే మంచిగా నైవేద్యం పెట్టేసి పూజ అయితే చేసుకున్నానండి. ఎంత ప్రశాంతంగా అనిపించిద్దో. క్లీన్ చేసిన రోజైతే ఇంకా బొట్లతోటి అవన్నీ కూడా చాలా బాగా అనిపిస్తాయి. ఇలా అన్నీ రెడీ చేసుకున్న తర్వాత నా కోరిక ఒక్కటే అండి, ఎవరు ఎంత కష్టపడుతున్నారో ఆ కష్టానికి తగిన ప్రతిఫలం ఇవ్వాలి, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి అని అందరు చెప్పినట్టే ఒకటే డైలాగు. ఆ దేవుడు అందరి మాటలు వింటాడో లేదో కానీ ఒక్కొక్క కోరిక తీరుస్తూ ఉంటాడు. ఇంకా నేను తయారు చేసిన రవ్వ కేసరి కూడా పెట్టేసి ధూపం, దీపం, ఆరతి అవన్నీ ఇంకా దేవుడికైతే చూపిస్తున్నానండి. పూజ చేసుకున్న రోజు ఎంత ప్రశాంతంగా ఏదో సాధించినంత ఫీలింగ్ అనిపిస్తూ ఉంటుంది. పూజ చేయడానికి టైం అయితే ఒక 5-10 నిమిషాలే, కానీ ఎప్పటికప్పుడు బద్ధకిస్తూనే ఉంటాము. ఇదే మార్చుకోవాలనుకుంటున్నాను. ప్రతి వీడియోలో ఏదో ఇదే చెప్తున్నాను అనుకుంటాను. లైటింగ్ ఏంటి అలా ఉందనుకుంటున్నారా? కరెంట్ అయితే పోయిందండి. ఇంకా రవ్వ కేసరి చేస్తుంటేనే కరెంటు పోతే ఇంకా వీడియో అయితే ఏం షూట్ చేయలేదు. ఇంకా తర్వాత పూజ అయితే చేసుకున్నాను.
పూజ కూడా పూర్తి చేసుకున్నానండి. పూజ మొదలు పెట్టగానే కరెంటు పోయింది, అందుకే ఇంకేం చూపించలేదు. ఇంకా పూజ కూడా పూర్తి చేసుకున్నట్టు ఇటువేమో వంట కూడా చేస్తూ ఉన్నాను. ఈరోజైతే మా ఫేవరెట్ చింత చిగురు తోటి రెసిపీ చేయబోతున్నాం. చింత చిగురు పప్పు అండ్ చింత చిగురు చట్నీ కూడా చేయబోతున్నాం. ఇంకా బియ్యం కూడా కడిగి పెట్టేశాను అండ్ ఒకవైపు ఏం పప్పు కూడా పెట్టేశాను. ఇంకా చారుకి చింతపండు నానబెట్టేశాను. ఈ చింత చిగురు కూడా కడిగి రెడీ చేసుకున్నాను. వంట అంతా అవుతూ ఉంది. చింత చిగురు అంటే ఎంత మందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఏ కాంబినేషన్స్లో ఇష్టమో అనేది కూడా కామెంట్ చేయండి. వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
అంతా బాగానే ఉంది, ఇంటి పని వంట పని అన్నీ చేసేసుకుంటున్నావు, కానీ నువ్వు అన్నట్టు యూట్యూబ్ గురించి ఎప్పుడు చెప్తావు అక్క అనుకుంటున్నారా? ఇంకేముందండి, ఈ పప్పు పొయ్యి మీద పెట్టాను కదా, ఇంకా ఇవన్నీ ఉడికేలోపు కూర వంట అయ్యేలోపు మీతో మాట్లాడదాం అనుకుంటున్నాను. కొంతమందికి ఈ పప్పు అండ్ పచ్చడి ఎలా చేయాలో తెలుసుకోవాలని కూడా ఉంటుంది కదా, అలాంటి వాళ్ళ కోసం మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయండి. వాటి లింక్స్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంక ఇప్పుడైతే కొంచెం యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలంటే ఏం గురించి తెలుసుకోవాలో కూడా ఇప్పుడు చూసేద్దాం. ఏం సుత్తి చెప్పకుండా సరాసరి 5-6 పాయింట్ల గురించి మాట్లాడుకుందామండి. ఈ 5-6 పాయింట్లు కూడా మాకు అంత ఓపిక లేదు అక్క అంటే మీరు ఒక సెలబ్రిటీ అయి ఉంటే చాలండి, మీ ఛానల్ ఎక్కడికో వెళ్ళిపోతుంది. హోమ్ టూర్తో మొదలుపెట్టి బాత్రూమ్ టూర్ అయిపోయేలాగా మినీ మానిటైజేషన్ కాదు ఫుల్ మానిటైజేషన్ కూడా అయిపోతుంది. సరే సర్లే అక్క, ఇవన్నీ మాకు తెలియవా సెలబ్రిటీ గురించి, వాళ్ళు వీడియో పెట్టగానే మేము చూసేస్తాంగా అనుకుంటున్నారా? అవునండి నిజమే. సెలబ్రిటీ కాకపోతే మనలాంటి సామాన్యులకైతే ఇంకా ఛాన్సే లేదా అనుకుంటున్నారా? అయ్యో రామా, ఎందుకు ఛాన్స్ లేదండి. స్పెషల్ టాలెంట్ ఉండాలి, లేదంటే స్పెషల్ లాంగ్వేజ్లో మాట్లాడి ఉండాలి, లేదంటే స్పెషల్ స్లాంగ్లో అయినా మాట్లాడాలండి. ఫర్ ఎగ్జాంపుల్ సాయి ప్రసన్న చూడండి, తెలంగాణ యాసలో ఎలా అదరగొట్టేసి వ్యూస్ సంపాదించుకుంటూ డ్యాన్స్ వేసుకుంటూ ఎలా పర్ఫార్మెన్స్ ఇస్తుందో, తను టాప్ పొజిషన్లో ఉంది. ఇంకా ఆల్ ఇన్ వన్ మాధవి తన స్లాంగ్లో మాట్లాడుకుంటూ తను కూడా సూపర్ సక్సెస్. ఇంకా భవానీ పాఠశాలను చూసుకున్నాం అనుకోండి, తన అమాయకత్వంతో ఇంటి గుట్టంతో యూట్యూబ్లో పెట్టి తను కూడా సక్సెస్ అవుతూనే ఉంది. ఇంకా ఈ మధ్య ఆడవాళ్ళ పని మగవాళ్ళు చేస్తూ, మగవాళ్ళ పని ఆడవాళ్ళు చేస్తూ కూడా ఇంకా స్పెషల్గా ఆకట్టుకుంటూ ఉన్నారు. కొంతమంది మగవాళ్ళు అయితే ఆడవాళ్ళని మించిన ముగ్గులు వేసుకుంటూ కూడా చక్కగా సక్సెస్ అవుతున్నారు. కొంతమంది మగవాళ్ళు అయితే గంటలు తిప్పుతూ వంటలు చేస్తూ ఇంకా కూడా సూపర్ ఫేమస్ అవుతున్నారు. మీకు తెలిసిన అలాంటి ఛానల్ ఏమైనా ఉంటే కామెంట్ చేయండి. ఇవన్నీ విన్న తర్వాత మీకు ఏమనిపిస్తుందండి? ఎవరి పని వాళ్ళు చేస్తే వెరైటీ ఏముంది, ఏదైనా వెరైటీగా చేస్తేనే యూట్యూబ్లో రాణిస్తాము అని అనిపిస్తుంది కదా. అవునండి, అది మాత్రం వాస్తవమే. అమ్మో ఇవన్నీ మేము చేయలేమక్క, మాలాగా మేమే ఉంటాము, అలా అయితే ఏమైనా సక్సెస్ అవ్వాలంటే ఏం చేయాలని అడుగుతారా అండి? ఇందా చెప్పాను కదండి, 5-6 పాయింట్లు అయితే చెప్తాను, అవి ఫాలో అయితే చాలు, కనీసం ఎప్పుడో ఒకప్పుడు తప్పకుండా విజయం అయితే సాధిస్తాము. ఫస్ట్ పాయింట్ వచ్చేసి ఒకటే కంటెంట్ ఎంచుకోవాలండి. మీరు యూట్యూబ్ అసలు ఎందుకు స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారు, అసలు మీకు ఏమొచ్చో అని ముందే ఆలోచించుకొని ఒకటే కంటెంట్ మీద ఆధారపడి ఒకటే వీడియోలు పెట్టుకుంటూ వెళ్ళాలి. ఎప్పుడో ఒకప్పుడు తప్పకుండా మీ ఛానల్ అనేది సక్సెస్ అవుతుంది. ఒకవేళ అయ్యిందనుకోండి, మీరు కంపల్సరీ ఇంకా అట్లనే గ్రోత్ అనేది ఉంటుందండి. మీకు నచ్చినప్పుడు ఒక్కొక్క వీడియో చూసి, అరే ఈ వీడియోకి మంచి వ్యూస్ వచ్చాయి కదా, వేరే వాళ్ళది ఏదైనా చూసి అలా చేద్దాం అనుకుంటే ఆ వీడియోకి ఒకవేళ వ్యూస్ వచ్చినా నెక్స్ట్ మీ ఛానల్ ఓపెన్ చేసినప్పుడు ఆ వీడియోలు కాకుండా వేరే ఉంటా ఉంటాయి. అలాంటప్పుడు అరే మేము అనుకున్నది ఇది కాదు కదా అని చెప్పేసి మళ్ళీ అన్సబ్స్క్రైబ్ చేసుకుంటారు. అలా మనం ఒకవేళ సక్సెస్ అయ్యి ఒక వీడియో వైరల్ అయినా కానీ మిక్స్డ్ కంటెంట్ ఉంటే జనాలకి ఎవ్వరికీ అంతగా నచ్చదండి. వాళ్ళు ఏదైతే వద్దాం అనుకున్నారో, ఏదైతే చూద్దాం అనుకుంటారో అవి మన ఛానల్లో ఉండవు. కాబట్టి ఆ విధంగా అయితే మిక్స్డ్ కంటెంట్ లేకుండా మీరు యూట్యూబ్లో అసలు ఏం చూపిద్దాం అనుకుంటున్నారో అదైతే ఒకటే కంటెంట్ ఎంచుకోవాలండి. సెకండ్ పాయింట్ వచ్చేసి వీడియో అనేది ఎంత లెందీగా ఉంటే అంత మంచిది అనుకుంటాము, కానీ తక్కువ టైంలో షార్ట్ కట్లో ఉండేయే చాలా వరకు ఇష్టపడతారండి. అందుకే మీరు స్టార్టింగ్లో ఒక 2-3 నిమిషాలు ఉండేటట్టు మీకు ఏదైతే చేద్దాం అనుకుంటున్నారో దాన్ని సింప్లిఫై చేసి సింపుల్గా కట్టే కొట్టే తెచ్చే అన్నట్టుగా ఉండేటట్టు చూసుకోండి. థర్డ్ పాయింట్ అండి, ఇదైతే చాలా వరకు సక్సెస్ అయ్యే పాయింట్ ఏంటంటే ఫ్యామిలీ తోటి కానీ హస్బెండ్తో కానీ పిల్లలతో కానీ ఫన్నీగా ఉండే వీడియోస్ చాలా వరకు బాగా ఇష్టపడుతున్నారు. అందుకే మీరు ఏదైనా ఛానల్ స్టార్ట్ చేయాలనుకుంటే ఫ్యామిలీ తోటి మొత్తం గ్యాదర్ అయ్యి కొంచెం ఎక్కువ హ్యాపీగా ఉండేటట్టు చూసుకుంటే కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. ఫోర్త్ పాయింట్ వచ్చేసి మీ ఛానల్ స్టార్ట్ చేసే దగ్గర నుంచి ఒక టెక్ ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి. కొత్త కొత్త విషయాలు, అసలు యూట్యూబ్లో ఉండే కొన్ని విషయాల గురించి తప్పకుండా తెలుస్తుంది. ఫిఫ్త్ పాయింట్ అండి, ఇదైతే అందరూ చెప్పేదే, మీకు వ్యూస్ వచ్చినా రాకున్నా ఒక టైం పెట్టుకొని ఒక్కటే టైంలో మీరు వీడియో అనేది రిలీజ్ చేయండి అని చెప్పేసి అంటూ ఉంటారు కదా, అదైతే కంపల్సరీగా చేస్తూనే ఉండాలండి. ఇంకా సిక్స్త్ అండ్ ఫైనల్ పాయింట్ వచ్చేసి ఎన్ని చేసినా ఎంత చేసినా మనకు ఒక మెమరీగా మిగులుతుంది. ఖాళీగా సెల్లు చూసుకుంటే ఏమొస్తుంది, మనకంటూ ఒకటి ఏదన్నా నాలెడ్జ్ గెయిన్ అవుతుంది, మనకు కూడా ఎడిటింగ్ అనేది వస్తూ ఉంటాయని ఏది వచ్చినా పాజిటివ్గా తీసుకొని నెగిటివ్ కామెంట్లు వచ్చినా తట్టుకొని నిలబడితేనే సక్సెస్ అవుతామండి. ఇదైతే మెయిన్ ఇంపార్టెంట్ థింగ్. ఇవన్నీ కనుక మీరు చేయగలుగుదాం అనుకుంటేనే యూట్యూబ్లోకి రండి, లేదంటే మాత్రం మీ పని మీరు చూసుకోండి. ఎందుకంటే ఇప్పుడు యూట్యూబ్ పరిస్థితి అలానే ఉందండి. చేతిలో సెల్ ఉంటే చాలు బజారుకోటి, వీధికొకటి, ఇంటింటికి ఒక యూట్యూబ్ ఛానల్ అయితే ఉంది. నిజమే కదండి. ఎప్పుడైనా ఎవరినైనా కొత్తగా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అంటే నాకు కూడా ఛానల్ ఉంది, మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి అని అంటున్నారు. భలే ఫన్నీగా అనిపిస్తుంది. ఇంట్లో వంట పని అంతా అయిపోయిన తర్వాత పిల్లలకి పెట్టేసి నేను కూడా తిని ఎక్కడిదక్కడ చదిరేసుకొని ఈరోజైతే హోమ్ ఫుడ్లో కారపూస అండ్ గర్జకాయల ఆర్డర్ ఉంటే అవన్నీ చేస్తున్నానండి.
ఇప్పుడే హోమ్ ఫుడ్లో కొంచెం కారపూస, గజ్జకాయలు ఆర్డర్ ఉంటే అవి చేశానండి. ఇంక ఇప్పుడైతే ఇంటికి వచ్చాను. డిన్నర్ కోసం అయితే ఈరోజు అన్నం ఏమొద్దంట, ఇంకా పప్పు ఉంది కదా, దానికి కాంబినేషన్ జొన్న రొట్టె చేయమంటే ఇంకా జొన్న రొట్టె చేస్తే ప్రిపేర్ చేస్తున్నాను.
ఇంకా డిన్నర్కి వచ్చేసి జొన్న రొట్టె అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. మంచిగా హాట్ వాటర్లో కొంచెం పిండి వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని ఇలా మనకి చపాతీ పిండి అంత గట్టిగా కలుపుకొని ఇంకా జొన్న రొట్టె అయితే ఈజీగా చేసేసుకుంటానండి. చాలా వరకు డిన్నర్లో ఇంతకుముందు ఇలా జొన్న రొట్టె చేసుకునేది, ఈ మధ్య కొంచెం మానేసాం, దాని తర్వాత మళ్ళీ మొదలుపెట్టాం. ఇలా చేస్తే జొన్న రొట్టెలు అయితే ఇలా పొంగి మంచిగా పూరీలాగా వస్తాయండి. పెద్దవాళ్ళు కూడా తినేటట్టు మెత్తగా కూడా ఉంటాయి. మళ్ళీ కావాలంటే క్రిస్పీగా కూడా కావాలంటే చేసుకోవచ్చు. కాకపోతే నేనేంటంటే పూరీ ప్రెస్తో చేస్తాను కదా, చాలా ఈజీగా అనిపిస్తుంది. ఒక్కోసారి చపాతీ చేయమన్నా నాకు కొంచెం కష్టంగా అనిపిస్తుంది, కానీ జొన్న రొట్టె చేయమంటే మాత్రం మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇలా పూరీ ప్రెస్తో పెట్టుకుని చక్కగా నొక్కేయచ్చు కదా. ఒకవేళ మీరు కూడా ఇలా పూరీ ప్రెస్ తోటి జొన్న రొట్టె కావాలంటే ఫుల్ వీడియో షేర్ చేస్తానండి, తప్పకుండా చూడండి. ఇలా కొంచెం కొంచెం వీడియోలు అనేది షేర్ చేస్తూ ఉంటాను. మీకు ఒకవేళ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం సపోర్ట్ చేస్తూ ఉండండి. మేము కూడా ఇంట్లో పనులు చేసుకుంటూ ఏదో ఒకటి సాధిద్దామని యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేసామండి. 3 ఇయర్స్ తర్వాత ఈ అదృష్టం అయితే దక్కింది. దీన్ని ఇంకా నిలబెట్టుకోవాలని రకరకాల ప్రయత్నాలు అయితే చేస్తూనే ఉన్నాను. ఛానల్ స్టార్ట్ చేయముందుకి ఇంకా వీడియో అప్లోడ్ చేస్తే చాలు లక్ష లక్షలు వచ్చేస్తాయి, కొలాబరేషన్స్, ప్రమోషన్స్, ఆడోళ్ళకి చీరలు, డ్రెస్సులు, మేకప్ కిట్లు ఇవన్నీ ఇస్తారనుకునేదాన్ని. అందుకే కాబోలు పెద్దవాళ్ళు అంటూ ఉంటారు దిగేంతవరకు లోతు తెలియదని. నాకు కూడా ఇప్పుడే అర్థమవుతుంది. ఎట్టకేలకి సక్సెస్ అయ్యాను కాబట్టి చాలా హ్యాపీ. చూశారు కదండి, నా రొటీన్ వర్క్ చేసుకుంటూ యూట్యూబ్ గురించి నాకు తెలిసిన విషయాలన్నీ షేర్ చేశాను కదా. ఖాళీగా ఉంటే ఏమొస్తుందండి, ఏదో ఒక పని చేసుకుంటుంటే హ్యాపీగా ఉంటుంది. కానీ ఇలానే మంచి మంచి కంటెంట్ తోటి మంచి మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తాను. సపోర్ట్ చేస్తూ ఉండండి. వీడియో నచ్చితే like, share and subscribe. Thank you for watching. Bye bye.